శంకుస్థాపనలు పూర్తి చేసుకొని ఇప్పుడే రైతు వేదిక భవనాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి సమావేశ అధ్యక్షులు స్థానిక సర్పంచ్ శ్రీ పిన్నింటి రాజిరెడ్డి గారు, అదేవిధంగా నాతో పాటు పాల్గొన్నటువంటి చాలా మంది ఉన్నారు. ఇప్పుడు చెప్పుకుంటూ పోవాలంటే మళ్ళీ ఇప్పుడు సంప్రదాయ పేర్లు చెప్పాలి. కాబట్టి అందరికీ, వేదిక మీద ఉన్న అందరికీ, జెడ్పీ వైస్ చైర్మన్ మొదలుకొని ఎంపీ మొదలుకొని అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్నటువంటి పెద్దలకు, ఉదయం నుంచి మాతో పాటు తిరుగు వ్యవసాయదారులు చెప్పాలంటే నింపే దాంట్లో తొంభై శాతం మంది, ఎనభై శాతం మంది వ్యవసాయం అనే రాస్తారు. అంటే ఆ వ్యవసాయం అనేటువంటి వృత్తిని లాభసాటిగా, గౌరవంగా మారుతున్నటువంటి నవీన యుగంలో రైతులకు మెలకువలు, సలహాలు, మున్నూరు కాపు సంఘ భవనం, S C community hall, S T community hall, ఇట్లా అనేక భవనాలు మనం చూస్తుంటాం. కానీ రైతుకు ఎక్కడైనా భవనం చూసినామా? చూడలే. కానీ గౌరవ ముఖ్యమంత్రి, భారతదేశంలో అనేక మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఎక్కడ కూడా రైతులకు భవనాలు నేను చూడలే. మన రాష్ట్రంలో కాదు, అనేక రాష్ట్రాలు తిరిగినా నేను ఎక్కడ కూడా చూడలే. కానీ మొట్టమొదటిసారి రైతు వేదికల నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ రైతు వేదికలు రేపు వ్యవసాయ రంగంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పుకు నాంది అవుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. గతంలో ఉండేటువంటి పాలకులు వ్యవసాయం దండుగా, వ్యవసాయం ఎందుకే, ఏదైనా పని చేసుకొని బతకాలని చెప్పిన ముఖ్యమంత్రులను మనం చూసినాం. కానీ ఈనాటి ముఖ్యమంత్రి వ్యవసాయం ఒక పండుగ, వ్యవసాయం చేస్తున్నటువంటి రైతు గౌరవంగా బతికే విధంగా చేయడం కొరకు అధికారంలోకి వచ్చినటువంటి అనతి కాలంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని పోరాటం చేసుకున్నటువంటి రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత తెలంగాణ గతంలో కరువుతో, కాటకాలతో, రైతు ఆత్మహత్యలతో పంటలు లేనటువంటి వ్యవసాయ రాష్ట్రం నుంచి ఈరోజు భారతదేశంలో బాగా అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రాల కంటే ఎక్కువగా వ్యవసాయ ఉత్పత్తులను గణనీయంగా పెంచినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నా. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, ఎఫ్సిఐ మొన్న చెప్పింది, అత్యధికంగా వరి ధాన్యాన్ని దిగుమతి చేసినటువంటి రాష్ట్రం, ఎక్కువగా ఇక్కడి నుంచి ఎఫ్సిఐ మరి తీసుకు బియ్యం తీసుకున్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి రైతులు ఈనాడు స్వర్ణయుగం చూడబోతా ఉన్నారు, చూస్తా ఉన్నారనే మాటను గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే వ్యవసాయం చేసేటువంటి పరిస్థితులలో రైతుకి ఏం కావాలి? మొట్టమొదటి నీళ్లు కావాలి, రెండవది పెట్టుబడి కావాలి, మూడవది పండినటువంటి పంటను సరైన పద్ధతిలో అమ్ముకోవడం కావాలి. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎవరితో ధర్నాలు రాస్తారోకోలు చేయించుకోకుండానే ఈరోజు మన జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మాణం చేపట్టడం జరిగింది. కేవలం అనతి కాలంలో గోదావరి జలాలు నీళ్లు తేవాలే, ఇచ్చంపల్లి ప్రాజెక్టు కట్టాలి. అధికారం లేనప్పుడు దీక్షలు చేసిన వాళ్ళు, పాదయాత్రలు చేసిన వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోయినా ముఖ్యమంత్రి గారు ఆనాడు ఉండేటువంటి ప్రాజెక్టులను అసంతృప్తిగా ఉంటాయని చెప్పి రీడిజైన్ చేసి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం యొక్క ముఖ చిత్రం మారబోతా ఉన్నది. తెలంగాణ రాష్ట్రం గణనీయమైనటువంటి అభివృద్ధి వ్యవసాయ రంగంలో చూపెట్టబోతా ఉందనడానికి ఇది ఒక తొలిమెట్టు మాత్రమే, ఇంకా అనేక మెట్లను ఎక్కబోతా ఉన్నాం. కాబట్టి వ్యవసాయదారులకు ఈ రైతు వేదిక ఉపయోగపడుతుంది. గతంలో ఏముండే, మండలానికి ఒక ఏవో ఉండేది. ఆ ఏవో మండలం భూపాలపల్లిలో బస్ దిగి అటు ఇటు అనే వాళ్ళు సాయంత్రం కాగానే నాలుగు గంటల మూడు గంటల బస్ ఎక్కి మళ్ళీ హన్మకొండ పోయేది. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. జిల్లాల యొక్క ప్రజల యొక్క సౌకర్యార్థం జిల్లాల యొక్క పునర్వ్యవస్థీకరణ చేసిన తర్వాత ప్రతి జిల్లాలో ఒక అగ్రికల్చర్ ఆఫీసర్, ప్రతి మండలానికి ఒక ఏవో, ప్రతి ఐదు వేల ఎకరాలకు ఒక క్లస్టర్కు ఏఈఓ, అదేవిధంగా ఈరోజు రైతు బంధు సమితి అధ్యక్షులు, వారి కార్యవర్గం, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసే ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం రైతులకు ఎప్పుడు కూడా బాసటగా ఉంటది, సూచనలు ఇస్తుంది, సలహాలు ఇస్తుంది, సహకారాన్ని అందిస్తుంది. అది రైతు బంధు రూపంలో కావచ్చు, రైతు బీమా రూపంలో కావచ్చు, రైతులకు కావాల్సినటువంటి మెలకువలను ఇవ్వడంలో కావచ్చు ముందుంటదని చెప్పడానికి ఈరోజు రైతు వేదికలు ఉపయోగపడతాయి. ఈరోజు ఇంతకుముందే మన రైతు మన జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్ గారు చెప్పారు, రైతుల యొక్క ఆలోచనలో కూడా మార్పు రావాలి అని అంటే ఉట్టిగా రాదు. నేను వస్తూ వస్తూ ఒక రైతు ఇక్కడే అరటి తోట పెట్టిండు, ముందు వరుసలో అరటి మరి అల్లం పెట్టిండు అని చెప్తా ఉన్నాను. అంటే ఈరోజు నీళ్ళ యొక్క లభ్యత ఇరవై నాలుగు గంటల కరెంటు, ఈరోజు భూగర్భ జలాలు బాగా గణనీయంగా ఉన్నాయి. భూగర్భ జలాలు లేని దగ్గర ఎస్ఆర్ఎస్పి కాలువలు ఉన్నాయి, చెరువులు నింపడానికి ఎస్ఆర్ఎస్పి కాలువలు, దేవాదాయ నీళ్లు, ఇట్లా అనేక రకాలుగా వ్యవసాయ రంగానికి అనుగుణది. కాబట్టి కేవలం వడ్లు పండిస్తాం అలకటి పంట. ఇప్పుడు కొత్తగా వచ్చింది డ్రమ్ సీడర్ కూడా వచ్చిందట. ఏముంటుంది ఆ డ్రమ్ సీడర్ వస్తే కొద్దిగా నాటేది కూడా తప్పుతుంది. అలకగా వ్యవసాయం వడ్ల మీద. కానీ వ్యవసాయం వరి పంట పండిస్తే, రెండు పంటలు పండిస్తే రైతుకు ముప్పై వేలు మిగిలితే మిగిలి ఉండొచ్చు. కానీ ఈరోజు అనేక కొత్త కొత్త పంటలు వచ్చినాయి. అల్లం పండే రైతు మీరైతే, మీ గ్రామ రైతే అరటి పండిస్తా ఉన్నాడు. అరటి పండిస్తే నిజంగా మంచి ధర ఉంటే రెండు మూడు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. అల్లానికి కూడా ఒక రెండు మూడు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. కాబట్టి కొత్త కొత్త పంటల వైపు ఆలోచన చేయండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు నీటి యొక్క అవసరాలు బాగా వచ్చినాయి కాబట్టి మన రాష్ట్రంలో ఈరోజు మనం ఆయిల్ మాత్రం రోజు కమ్మగా తింటాం. ఏదైనా ఫ్రై కూర, mutton fry, chicken fry, half fry, బెండకాయ అన్ని చేస్తాం కదా. మరి ఎవరైనా వండిస్తున్నా ఇక్కడ పల్లికాయ, నువ్వులు, ఆముదం, పొద్దుతిరుగుడు ఎవరు పండిస్తలేం. తినుడు మాత్రం మనకు కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది ఇది? ఈరోజు మనకు వచ్చేటువంటి ఆయిల్ అంతా కూడా పామాయిల్ రూపంలో ఈరోజు మన రాష్ట్రానికి వస్తా ఉన్న దేశం ఇండోనేషియా, మలేషియా, ఈరోజు ఆఫ్రికన్ కంట్రీస్ లో పండించినటువంటి ఈ పామాయిల్ మన దగ్గరకు వచ్చిన తర్వాత రిఫైండ్ చేసి ప్రతి నూనెలో కూడా ఈ ఆ- ఈ ఆయిల్ కలుపుతా ఉన్నారు. నువ్వుల నూనెలో కలుపుతున్నారు, పల్లి నూనెలో కలుపుతా ఉన్నారు, రైస్ బ్రాండ్ ఆయిల్లో కలుపుతా ఉన్నారు. మనం అందరం కూడా ఈ రకంగా ఆయిల్ తింటున్నాం. మరి ఈ రకంగా మన దేశం యొక్క రిజర్వ్స్ ఏదైతే ఇంటర్నేషనల్ డబ్బు ఏదైతే ఉందో ప్రపంచంలో ఉండేటువంటి వేరే దేశాలకు పోకుండా ఉండాలి, మన రైతులు కూడా బాగా బతకాలనే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ రాష్ట్రంలో దాదాపుగా ఎనిమిది తొమ్మిది లక్షల ఎకరాల్లో మొదటి విడతగా పామాయిల్ ఉత్పత్తి చేయడం కొరకు పామాయిల్ పెట్టడానికి ప్రభుత్వం రైతు సోదరులకు ప్రోత్సాహకాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నది. కాబట్టి దాని విషయంలో రైతు సోదరులు ఆలోచన చేయండి. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు కనుక గట్టిగా మన పంట పొలాలు కాపాడితే, ఆ యొక్క దాన్ని కాపాడితే నలభై యాభై.